ఏందో చెప్తారా?
ఉంటే ఏం ప్రాబ్లం లేదు. లావు ఉన్నారంటే ఇంక వాళ్ళకి మనం చూస్తేనే.
ఏం చేస్తున్నారు?
వీడియో.
మీడియానా?
ఇప్పుడు రాదు.
ఈరోజు మన పాతూరులోని 11వ డివిజన్లో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ గుండె వైద్య శిబిరంగా మామూలుగా ఇవన్నీ ఇక్కడ ఉన్న ఏవైతే గిన ఉన్నాయో మిషన్ల ద్వారా మనకి గుండెకి సంబంధించి చూపించుకోవాలంటే 3000, 4000 రూపాయలు అవుతాయి. అలాంటిది ఈరోజు ఉచితంగా చేపిస్తున్నారని చెప్పేసి జనాలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మన అనంతపురంలో కొన్ని డివిజన్లన్నీ మనము ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఆ డివిజన్లో కూడా మనము ఈ క్యాంపులు నిర్వహించాలని అనుకున్నాము. అలాగే మనకు అనంతపురం నగరంలోని మన ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు చెప్పినది ఏమంటే, అందరూ కలిసి మన పార్టీ నాయకులు మంచి కార్యక్రమాలు చేపట్టండి, ప్రజలకు మంచి సేవను అందించండి, ఇదే మన మాట అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆయనకు స్ఫూర్తిగా తీసుకొని ఆయన మాటని మనము పాటిస్తూ అనేక వంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మనం అందరూ అనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలకి అలాగే మన పాతూరు నివాసులు, అలాగే మన నాయకులు 11వ డివిజను, 10, 8, 9, 13, 14 ఈ డివిజన్లో ఉన్న నాయకులందరూ కూడా 20 డివిజను తదితరు డివిజన్లో ఉన్న నాయకులు కూడా సహకరిస్తామని చెప్పేసి సాయం చేస్తాము, మనం కూడా ముందుంటామని చెప్పడం జరిగింది. ఆ మాటతో ఈరోజు మనం 11వ డివిజన్లో ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా ఇక్కడ స్థానికులు అలాగే ఇక్కడ ఉన్న నాయకులు సహకరించిన వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మన
ఈరోజు
మన పాత ఊరులోని, అనంతపురం పాత ఊరులోని 11వ డివిజన్లో మన ఉచిత గుండె వైద్య శిబిరం ఉచితంగా పక్కన ప్రజలందరికీ ఇది తెలియజేసినందుకు అందరూ సంతోషపడుతున్నారు. 2000 3000 అయ్యే వైద్యము ఇక్కడ ఫ్రీగా ఉచితంగా చేయడం జరుగుతుంది అని చెప్పేసి అందరూ సంతోషంగా వచ్చి పాల్గొంటున్నారు, చూపించుకుంటున్నారు. ఈ మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతోంది. ఈ అవకాశం ఇచ్చిన జనబలం బాబా గారికి, మన కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు.